అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ మజిలీ ముగింపు భాగం. చార్లీ ప్రెగ్నెంట్ అయిన విషయం తెలిసి లక్ష్మికి చాలా సంతోషంగా అనిపించింది. తను కూడా తల్లైతే బాగుండు అనుకుంది. కానీ రుద్రాని ఎలా ఒప్పించాలో అర్థం కాలేదు. ఆ రెండో రోజు ఉదయం లక్ష్మి నిద్ర లేచేసరికి కడుపులో తిప్పినట్టుగా, కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించింది. ఎప్పటిలానే పక్కన రుద్ర కనిపించలేదు. తన గదిలో నుండి మెట్లు దిగి కిందకొచ్చేసరికి రుద్ర కిచెన్లో ఉన్నాడు. ఏం చేస్తున్నావు రుద్ర? అప్పుడే జిమ్ముకెళ్ళొచ్చేసావా? చెమటతో తడిచిపోయి బనియన్ మీదున్న రుద్రాని చూస్తూ అంది. రుద్ర వెనక్కి తిరిగి చూశాడు. నిజంగా మొండి ఘటానివి, అప్పుడే లెగిసావా? నీకు దోశలు కొబ్బరి చట్నీ ఇష్టం కదా, అదే చేయడానికి ప్రయత్నిస్తున్నాను. రోజూ ఈ టైంకి లెగవు కదా, ఎందుకింత తొందరగా లెగిసావు? రుద్ర అంటూ లక్ష్మి దగ్గరకు వచ్చాడు. ఏమో మిస్టర్ టిమోన్, కళ్ళు తిరుగుతున్నట్టు, కడుపులో తిప్పుతున్నట్టు ఏదో ఇబ్బందిగా ఉంది. నుదురు మీద వేళ్లతో రుద్దుతూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కుర్చీలో కూర్చుంది లక్ష్మి. రాత్రి ఏమైనా తిన్నావా? ఏమైంది? ఒకసారి హాస్పిటల్కి వెళ్దామా? రుద్ర కంగారుగా అన్నాడు. అలా ఏమొద్దు, ఫ్రెష్ అప్ అయి వస్తాను, ఏదైనా తింటే సర్దుకుంటుందేమో లక్ష్మి చెప్పి పైకి తన గదికి వెళ్ళింది. రుద్ర ఈలోపు దోశల్ని చేసి సిద్ధంగా ఉంచాడు. తిరిగొచ్చిన లక్ష్మి వాటిని తినటంతోనే ఒక్కసారిగా కడుపులో తిప్పినట్టయి మొత్తం వాంతులు చేసుకుంది. లక్కీ, ఏమైంది? బాలేదా? ఇంకా ఏదైనా తీసుకురానా? రుద్ర కంగారు పడుతూ లక్ష్మిని చిన్నగా తీసుకొచ్చి కూర్చోపెట్టి మంచినీళ్ళు అందించాడు. నేను స్టీఫెన్కి ఫోన్ చేస్తాను, వెంటనే హాస్పిటల్కి వెళ్దాం. రుద్ర వేగంగా నడుచుకుంటూ బెడ్రూంలోకి వెళ్ళి 5 నిమిషాల్లో స్నానం చేసి రెడీ అయ్యొచ్చాడు. స్టీఫెన్ అప్పటికే సిద్ధంగా ఉన్నాడు. ఇద్దరూ కలిసి హాస్పిటల్కి వెళ్లారు. డాక్టర్ గదిలోకి వెళ్ళిన లక్ష్మిని రుద్రాని డాక్టర్ నవ్వుతూ పలకరించింది. కొత్తగా పెళ్ళైన జంట హాస్పిటల్కి వచ్చారంటే ఏదైనా విశేషమేనా? డాక్టర్ తనకి ఎదురుగా ఉన్న కుర్చీలను చూపిస్తూ నవ్వుతూ అడిగింది. అదేం లేదు డాక్టర్, ఇప్పుడే వద్దనుకున్నాము. లక్కీకి కొంచెం నీరసంగా ఉంది, అందుకే తీసుకొచ్చాను రుద్ర అన్నాడు. అలాగే చెకప్ చేశాక ఒకసారి ప్రెగ్నెన్సీ టెస్ట్ కూడా చేద్దాము, అది మా బాధ్యత డాక్టర్ చెప్పి లక్ష్మిని టెస్ట్ చేసిన పావుగంట తర్వాత రిపోర్ట్స్ వచ్చాయి. మీరు ఒకటి ప్లాన్ చేసుకున్నారు, కానీ దేవుడికి అది నచ్చలేదు. కంగ్రాచ్యులేషన్స్ డాక్టర్ రిపోర్ట్స్ చూసి నవ్వుతూ రుద్రకి షేక్ హ్యాండ్ ఇస్తూ అన్నారు.
ఏం మాట్లాడుతున్నారు? మీకింకా అర్థం కాలేదా రుద్ర? మీరు తండ్రి కాబోతున్నారు. లక్ష్మి నెల తప్పింది. సంతోషంగా ఆ రిపోర్ట్ని రుద్ర చేతిలో పెడుతూ అన్నారు. రుద్రమోహన్లో ఎలాంటి భావాలు లేవు. లక్ష్మి వైపు ఇబ్బందిగా చూశాడు. లక్ష్మికి కూడా ఏమీ అర్థం కాలేదు. నేను ప్రతి రాత్రి టాబ్లెట్ వేసుకుంటూనే ఉన్నాను. ఒకరోజు మర్చిపోయాను. దేవుడా, ఆ ఒక్క రాత్రి నిర్లక్ష్యమే దీనికి కారణం. లక్ష్మికి తన మనసులో సంతోషంగా ఉన్న రుద్రాన్ని చూసి భయంగా అనిపించింది. లక్ష్మిని పట్టించుకోకుండా కోపంగా లేచి బయటకు వచ్చేశాడు. మళ్ళీ కలుస్తాను డాక్టర్, చాలా thanks. Lakshmi డాక్టర్కి షేక్ హ్యాండ్ ఇచ్చి కంగారుగా లేచి బయటకొచ్చింది. రుద్ర, రుద్ర, నేను చెప్పే మాట ఒకసారి విను. లక్ష్మి రుద్ర వెనకాలే పరిగెడుతూ కార్ని చేరుకుంది. నువ్వు అనుకున్నదే చేశావు, ఇదంతా కావాలనే చేశావు. చాలాసార్లు పిల్లలు పిల్లలు అంటూ మొండిగా అంటూనే ఉన్నావు. ఇప్పుడే వద్దు, కొంచెం సమయం కావాలని ఎన్నిసార్లు చెప్పాను. లక్ష్మి వైపు కోపంగా చూస్తూ అని వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఎలా సముదాయించాలో అర్థం కాలేదు. కార్ డోర్ తీసుకొని రుద్ర పక్క సీట్లోనే కూర్చుంది. ఇంటికి వెళ్ళేంతసేపు దారి పొడుగునా రుద్ర నిశ్శబ్దంగానే ఉన్నాడు. కోపం తగ్గిన తర్వాత రుద్రతో మాట్లాడొచ్చు, ఈ నిమిషం మంచిది కాదు అనుకుంది లక్ష్మి. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా రుద్ర లక్ష్మితో మాట్లాడలేదు. ఆ సాయంత్రం కానీ ఉదయం కానీ లక్ష్మిని పలకరించే ప్రయత్నం చేయలేదు. లక్ష్మి రుద్రతో మాట్లాడాలనుకుంది. ఆఫీస్ బిజీ అంటూ వెంటనే లెగిసి వెళ్ళిపోయేవాడు. రాత్రుల్లో ఆలస్యంగా రావటం, ఉదయం త్వరగా వెళ్ళిపోవటం, ఇలా వారం రోజులు గడిచింది. ఆ రోజు రాత్రి రుద్రతో మాట్లాడాలని లక్ష్మి ఎదురు చూస్తూ ఉంది. చాలా ఆలస్యంగా రుద్ర ఇంటికొచ్చాడు. రుద్ర, ఎందుకింత లేట్ అవుతుంది? రుద్ర కళ్ళల్లోకి చూస్తూ లక్ష్మి విసుగ్గా అడిగింది. నేను ఆఫీస్లో బిజీగా ఉంటున్నాను, తెలియట్లేదా? రుద్ర తన్ని దాటుకుని వెళ్తుంటే మళ్ళీ ఎదురుగా వచ్చి నిల్చుంది. ఎన్ని రోజులిలా? ఏం చేద్దామని? సమస్య వస్తే పరిష్కరించుకోవాలి, ఇలా తప్పించుకుని తిరిగితే కుదరదు. ఆ రోజు టాబ్లెట్ వేసుకోవటం మర్చిపోయాను. నాకెంత బాధ్యత ఉందో ఈ విషయంలో నీకు అంతే బాధ్యత ఉంది. లక్ష్మి మాటల్ని రుద్ర అర్థం చేసుకోవటానికి కూడా ప్రయత్నించలేదు. వెంటనే వర్షిత్కి కాల్ చేశాడు. నా మనసేమీ బాలేదు, నేను బార్కి వెళ్తున్నాను, నీకు వీలైతే రా, లేదంటే లేదు. లక్ష్మితో చెప్తున్నట్టుగా వర్షిత్కి చెప్పి కాల్ కట్ చేశాడు. అప్పటినుండి ప్రతిరోజు బార్లో చాలా రాత్రి వరకు గడిపి ఎప్పటికో ఇంటికి చేరుకుంటున్నాడు. అలా 10 రోజులు గడిచింది. లక్ష్మికి తను ప్రతిరోజు ఒంటరిగా ఉన్నట్టు, తన మనసుని ముక్కలు చేస్తున్నట్టు అనిపించింది. ఆ రోజు రాత్రి రుద్ర డోర్ బెల్ కొట్టగానే లక్ష్మి కోపంగా వెళ్ళి తలుపు తీసింది. మళ్ళీ తాగొచ్చావా? లక్ష్మి చాలా కోపంగా అడిగింది. రుద్ర లక్ష్మి మాటలు వినేలా లేడు. సోఫాలో మత్తుగా పడిపోయాడు.
రెండో రోజు ఉదయం రుద్ర నిద్రలేచేసరికి అతని కాళ్ళ వైపు కూర్చొని లక్ష్మి ఏడుస్తూ ఉంది. రుద్రకి భయంగా అనిపించింది. ఉలికిపాటుగా లేచి ఒక్క ఉదుటున లక్ష్మి దగ్గరికి వెళ్ళాడు. తన భుజం మీద చేయి వేయబోతుండగా లక్ష్మి దూరంగా విసిరిగొట్టింది. నువ్వు కూడా మీ నాన్నలాగే ప్రవర్తిస్తున్నావు. లక్ష్మి ఏడుస్తూ అనేసరికి రుద్ర షాక్లో ఉండిపోయాడు. ఏ అలా చూస్తున్నావు? నేనన్నమాట తప్పు కాదు, నిజమే చెప్తున్నాను. సరిగ్గా మీ అమ్మని నిన్ను ఎలా పట్టించుకోకుండా ఉన్నాడో నువ్వు కూడా అలానే చేస్తున్నావు. ఈ 15 రోజులుగా ఏం తింటున్నాను, ఎలా ఉంటున్నాను ఎప్పుడైనా కనుక్కున్నావా? నిద్ర సరిగ్గా పట్టటం లేదు, ఆకలి వేయటం లేదు. ఈ నెల తప్పటం వల్ల ఒకటే వాంతులవుతున్నాయి. నా ఆరోగ్యం గురించి ఏ నిమిషమైనా ఆలోచించావా? నువ్వు మాత్రం నన్ను పట్టించుకోకుండా హాయిగా తిరుగుతున్నావు. నువ్వు పీడకల వచ్చింది అనేది అబద్ధం. నీ మనసులో ఇంకా ఏదో పెట్టుకున్నావు. అది నాకు చెప్పటానికి ఇష్టపడట్లేదు. నువ్వు నిజంగా నన్ను ప్రేమించలేదు. మీ నాన్నలా నీ అవసరానికొచ్చే ఒంటిని మాత్రమే ప్రేమించావు. జీవితం మొత్తం పిల్లలొద్దనుకుంటున్నావు. ఇంకా నీతో మాట్లాడటం అనవసరం. నాకు పిల్లలు కావాలి. నేను ఒంటరిగా అయినా పెంచుకుంటాను. మీ అమ్మ చేసిన తప్పే నేను చేయదలుచుకోలేదు. నిర్లక్ష్యంగా చూసేవాడితో కలిసి బ్రతకదలుచుకోలేదు. లక్ష్మి గట్టిగా అరుస్తూ ఒక్కసారిగా ఏడ్చేసింది. రుద్రాకి మనసంతా కదిలిపోయింది. నేను అతనిలా ప్రవర్తిస్తున్నానా? రుద్ర అనుకుంటూనే వేగంగా బయటకొచ్చి కారులో కూర్చున్నాడు. ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలేదు. అవును, ఈ సమయంలో నేను అక్కడికి వెళ్ళటమే మంచిది రుద్ర అనుకుంటూ వెళ్ళి ఆ ఇంటి డోర్ బెల్ కొట్టాడు. లక్ష్మి తండ్రి యశ్వంత్ తలుపు తీశాడు. అరే రుద్ర, నువ్వా? ఒక్కడివే వచ్చావా? అమ్మాయి రాలేదా? అతను అంటూ ఉండగా రుద్ర వేగంగా వెళ్ళి అతన్ని గట్టిగా హత్తుకున్నాడు. ఎందుకో బాధపడుతున్నాడని యశ్వంత్కి అర్థమైంది. ఏమైంది రుద్ర, ఎందుకలా ఉన్నావు? లక్ష్మి కూడా వారం రోజులుగా ఫోన్ చేయలేదు. ఇద్దరికీ ఏదైనా గొడవైందా? రుద్రాని ఓదారుస్తూ తీసుకొచ్చి సోఫాలో కూర్చోపెట్టాడు. యశ్వంత్ ఇచ్చిన మంచినీళ్ళు తాగ్గానే రుద్ర కొంచెం కుదుట పడ్డాడు. అంకుల్ చెప్పండి, నేను అతనిలా మారిపోతున్నానా? యశ్వంత్కి ఏమీ అర్థం కాలేదు. ఏదో జరిగింది, ఎందుకో బాధపడుతున్నావని అర్థమైంది. కానీ నాకు పూర్తి విషయం చెప్పకుండా నేనేం మాట్లాడగలను? రుద్ర తన తండ్రి గురించి చెప్పటానికి మొదట సంకోచించాడు. కానీ ఈ సమయంలో ప్రియ తండ్రి మాత్రమే తనకి సరైన సలహా ఇవ్వగలడు అనిపించింది. తన జీవితంలో జరిగిన మొత్తం సంఘటన చెప్పాడు. తనకొచ్చిన పీడకల గురించి కూడా చెప్పాడు. అదంతా విన్న ప్రియా తండ్రి గుండెల నిండా ఊపిరి పీల్చి నెమ్మదిగా నిట్టూర్చాడు. రుద్ర చేతి మీద తన చేతిని వేసి, రుద్ర, నువ్వు నీ తండ్రిలా మారిపోవటం లేదు, భయపడుతున్నావు. లక్ష్మిని ఎంతగానో ప్రేమిస్తున్నావు, అందుకే భయపడుతున్నావు. లక్ష్మి ఇప్పుడు కడుపుతో ఉంది, తనకి తల్లి లేదు, నువ్వే పట్టించుకుంటావు అనుకుంది. అలాంటిది 15 రోజులు తనకి దూరంగా తిరిగితే అలానే మాట్లాడుతుంది. ఆడపిల్లల్ని మనమే అర్థం చేసుకోవాలి, దగ్గరికి తీసుకోవాలి. వాళ్ళ మనసులో ఏముందో చెప్పకుండానే తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. నువ్వు సంపాదించే డబ్బు తనకు అవసరం లేదు. రోజుకొకసారి పక్కనే కూర్చుని మాట్లాడు, నీ భయం పోతుంది. నీకొచ్చింది పీడకలని అర్థమవుతుంది. బిడ్డ పుడితే నిన్ను లక్ష్మిని విడదీస్తుంది అనుకుంటున్నావు. ఎప్పుడో చిన్నప్పుడు నీ తల్లిదండ్రుల మధ్య జరిగిన గొడవ గుర్తుంది, కానీ నిన్ను పెంచిన నీ తల్లిదండ్రుల బంధం గుర్తులేదా? వాళ్ళిద్దరినీ చూడటం లేదా? మధుకర్ మాధవి గారు ఎంత ప్రేమగా ఉంటారు. వాళ్ళకి లోహిత ప్రణీత్ ఉన్నా సరే వాళ్ళతో సమానంగా నిన్ను పెంచారు. ఇప్పటికీ అందరూ సంతోషంగా ఉంటారు. నా జీవితంలో అలాంటి నిమిషాల్ని పోగొట్టుకున్నాను. ఈ దేశం కోసమే నా జీవితం అనుకున్నాను. నా కాలుకి బుల్లెట్ గాయం అవటం వల్ల ఇంటికి తిరిగొచ్చేసరికి నా కోసం ఎవ్వరూ లేరు. నాకంటూ ఒక తోడు లేదు. భార్య, పిల్లలు, ఈ కుటుంబం, ఇదంతా దేవుడు మన కోసం ఏర్పాటు చేసిన సంతోషం. ఆ సంతోషాన్ని నువ్వు కాలదన్నుకుంటున్నావు. ఆడపిల్లని కడుపుతో ఉన్న ఈ 9 నెలలు నువ్వు అపురూపంగా చూసుకో. బ్రతికున్నంత కాలం నీ మాటే వింటుంది, నీతోనే ఉంటుంది, నీకోసం ప్రాణం పెడుతుంది. ఈ 9 నెలలు ఆడపిల్లకే కాదు, మగాడికి కూడా వాళ్ళ జీవితంలో ప్రేమ బంధం నిలబెట్టుకోవటానికి ఇదే ముఖ్యమైన సమయం. యశ్వంత్ మాటలకి రుద్ర ఆలోచించటం మొదలుపెట్టాడు. మనశ్శాంతిగా అనిపించింది. ఎప్పుడెప్పుడు లక్ష్మిని చూడాలా అని తన మనసు ఆరాటపడుతుంది. వెంటనే లేచి లక్ష్మి దగ్గరికి బయలుదేరాడు. ఈ మామయ్య అవసరం అయిపోయిందా? చెప్పకుండానే వెళ్ళిపోతున్నావు? వెళ్ళిపోతున్న రుద్రాన్ని చూసి యశ్వంత్ అన్నాడు, మీ వల్లే నా జీవితం మలుపు తిరిగింది. రుద్ర వెనక్కి తిరిగొచ్చి యశ్వంత్ని గట్టిగా హత్తుకున్నాడు. ఇంటికి తిరిగొచ్చేసరికి లక్ష్మి కనిపించలేదు. కంగారు పడుతూ చుట్టూ గార్డెన్లో చూశాడు. లక్ష్మి ఎక్కడా లేదు. స్టీఫెన్కి ఫోన్ చేసి అడిగాడు. మేడం హాస్పిటల్లో ఉన్నారు సార్. స్టీఫెన్ చెప్పగానే రుద్రకి తన గుండె ఆగిపోయినట్టు అనిపించింది. వేగంగా తన కారులో హాస్పిటల్కి చేరుకున్నాడు. లక్ష్మి నీరసంగా మంచం మీద పడుకునుంది. వర్షిత్, చార్లీ ఓ పక్కగా బెంచ్ మీద కూర్చునున్నారు. భయపడుతూ కంగారుగా వేగంగా వస్తున్న రుద్రాన్ని చూసి వర్షిత్ చేయి అడ్డు పెట్టాడు. లక్ష్మి ప్రెగ్నెంటా? ఆ విషయం ఎందుకు చెప్పలేదు? తన్ని ఒక్కదాన్ని విడిచిపెట్టి ఎక్కడికెళ్ళావు? రుద్రాని కోపంగా అడిగాడు. అది నా బిడ్డకేమైంది? లక్ష్మి నీరసంగా పడుకునుంది. తన వైపు చూస్తూ అన్నాడు. వర్షిత్, చార్లీ రుద్రాని ఆ గది బయటికి తీసుకునొచ్చారు. మాకంటే ఏమీ తెలీదు. లక్ష్మి ప్రెగ్నెంట్ అన్న విషయం మీకు కూడా తెలీదా? 4 రోజులుగా సరిగ్గా తినటం లేదు.
సరైన నిద్ర లేదు, అందుకే కళ్ళు తిరిగి పడిపోయింది. ఇలానే ఉండుంటే తను మానసికంగా బలంగా దెబ్బతినేదని డాక్టర్ చెప్పారు. ఎంతో ప్రేమగా చూసుకుంటారని మీ వెంటొస్తే ఇదేనా చూసుకోవటం? చార్లీ రుద్ర వైపు తిరిగి కోపంగా అడిగింది. సారీ సారీ, నేను తప్పుగా అనుకున్నాను, తప్పుగా ఆలోచించాను. ఇదంతా ఇలా జరుగుతుందని నాకు తెలీదు. తను లేకపోతే నేను బ్రతకలేను, నాకు దూరం అయిపోతుందేమోనని భయపడ్డాను. ఇంకెప్పుడు అలా చేయను, తన్ని ప్రేమగా చూసుకుంటాను రుద్ర అంటూనే లక్ష్మి మంచం దగ్గరికి వెళ్ళాడు. అప్పుడే డాక్టర్ వచ్చారు. లక్ష్మి నెమ్మదిగా స్పృహలోకొచ్చింది. డాక్టర్ కూడా ఏదో అనబోతుండగా రుద్ర చేతులెత్తి దండం పెట్టేశాడు. నా లక్ష్మి, నేను జాగ్రత్తగా చూసుకుంటాను. నా బిడ్డను కూడా నేనే చూసుకుంటాను. తప్పైపోయింది, ఇంకెప్పుడు ఇలా చేయను లక్ష్మి వైపు తిరిగి తన నుదురు మీద ముద్దిస్తూ అన్నాడు. వర్షితి పెదవులు విచ్చుకున్నాయి. మనశ్శాంతిగా అనిపించింది. తన ఫ్రెండ్ని అలా చూసేసరికి చార్లీకి ఇంకా బాధగానే ఉంది. ఈ మొగాళ్ళు ఎప్పుడూ ఏదో ఒకటి చేయటం, సారీ చెప్పటం, దానికి ఆడవాళ్ళు కరిగిపోవటం. ఏ ఇవన్నీ చెయ్యాలని ఇలా ఉంటాయని మీకు తెలీదా? పెళ్లి చేసుకునేటప్పుడు ఏమనుకుని చేసుకున్నారు? చార్లీ కోపంగా తన నాలుగో నెల పొట్ట మీద చేతి నానించి రుద్ర వైపు వర్షితి వైపు కోపంగా చూస్తూ బయటికి నడిచింది. అయ్య బాబోయ్, గొడవ పడ్డ మీ ఇద్దరు బానే ఉన్నారు. మా ఆవిడ కోపం నా మీదకి తిరిగింది. ఇలా కడుపుతో ఉన్నప్పుడు ఈ ఆడవాళ్ళు ఎలా మాట్లాడతారో ఏం చేస్తారో తెలీదు. వాళ్ళ మూడు స్వింగ్స్కి ఒక దండం. వర్షితి డాక్టర్ వైపు తిరిగి చేతులెత్తి దండం పెట్టి చార్లీ చార్లీ అని అరుస్తూ వెనకాలే పరిగెత్తాడు. లక్ష్మి రుద్ర ఒకరిని ఒకరు చూసి నవ్వుకున్నారు. డాక్టర్ బయటికి వెళ్ళిపోగానే రుద్ర వెంటనే క్యాంటీన్కి వెళ్ళి ఇండియన్ స్టోర్లోని దోశ కొబ్బరి చట్నీ తీసుకునొచ్చాడు. 2 రోజులుగా ఏమీ తినలేదా? తలుపు తీసినప్పుడు ఎందుకింత ఆలస్యంగా వచ్చావు అన్నావు. అలా కాదు, పట్టుకుని నా దవడ మీద గట్టిగా కొట్టాల్సింది. రుద్ర కళ్ళల్లో చెమ్మ చేరింది. ఒక్క ముక్క లక్ష్మికి తినిపిస్తూ అన్నాడు. అలా కొట్టడానికి నేను జిమ్ముకి వెళ్ళనుగా. అయినా మీరు మంచోళ్ళు కాదు, నాకు ఇష్టం లేదు, నన్ను బాగా చూసుకోవట్లేదు. మా నాన్నకేమని మాటిచ్చారు? ఆయనకిలాగా జాగ్రత్తగా చూసుకుంటానని. లక్ష్మి తింటూ మంచినీళ్ళు తాగుతూ గుక్క పెట్టి ఏడుస్తూనే ఉంది. రుద్రకి చిన్న పిల్లలా అనిపించింది. తన మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని పెదవుల మీద మృదువుగా ముద్దిస్తూ, నా మొండి పిల్లని నేనెప్పుడు ఏడిపించను, జాగ్రత్తగా చూసుకుంటాను, సారీ. ఈసారి నా మీద కోపం వచ్చిందనుకో నాకు పెట్టటం మానేసేయ్, నన్ను కొట్టు, తిట్టు, కానీ ఇలా తినకుండా ఉండకు. నా లక్కీ, నా జీవితానికే లక్కీ రుద్ర ఏడుస్తున్న తన కళ్ళ మీద చిన్నగా ముద్దిస్తూ అన్నాడు.
లక్ష్మికి ఆకలిగా అనిపించింది, కానీ ఏడవాలని కూడా అనిపించింది. మరో దోశ ముక్కని నోట్లో పెట్టుకొని రుద్ర మెడ చుట్టూ చేతులు వేసి తన భుజం మీద గెడ్డానాంచి తింటూ ఏడ్చేసింది. వర్షిత్ గాడు ఇదేనా చెప్పింది? మూడు స్వింగ్స్ అంటే ఇదేనా? నిన్ను చూసుకోవాలి, పొట్టలో బిడ్డని చూసుకోవాలి, బయటకొచ్చాక ఇద్దరినీ ఎత్తుకోవాలి రుద్ర ఓదారుస్తూ బుగ్గల మీద ముద్దిస్తూ అన్నాడు. ఆ తరువాత లక్ష్మిని ఆఫీస్కి వెళ్ళటం మాన్పించాడు. రుద్రాని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. లక్ష్మి మధ్య మధ్యలో తన్ని ఏడిపించిన విషయాన్ని గుర్తు చేస్తూ రుద్రతో అల్లరిగా మరింతగా పనులు చేయించుకునేది. కాలంలో 9 నెలలు పరుగున గడిచాయి. 4 నెలల క్రితమే చార్లీకి ఆడపిల్ల పుట్టింది. అప్పుడప్పుడు వర్షిత చార్లీ పాపని తీసుకుని వస్తూ పోతూ ఉన్నారు. మాధవి మధుకర్ కూడా రుద్ర దగ్గరకు వచ్చి లక్ష్మిని తమతో తీసుకెళ్తామని ఎన్నోసార్లు అడిగారు. దానికి రుద్ర ఒప్పుకోలేదు. లక్ష్మికి 8వ నెల వచ్చిన దగ్గర నుండి తను ఆఫీస్కి వెళ్ళటం మానేసి ఇంట్లో నుండే ఆఫీస్ వర్క్ చేసుకునేవాడు. ఒకనాటి ఉదయం లక్ష్మి స్నానానికి వెళ్ళబోతుండగా తన బిడ్డ గట్టిగా తన్నినట్టు అనిపించింది. రుద్ర అని గట్టిగా అరుస్తూ మంచం మీద కూర్చుండిపోయింది. రుద్ర పరిగెత్తుకుని వచ్చాడు. నాకు నొప్పులు స్టార్ట్ అయ్యాయనుకుంటా ఆయాసపడుతూ భయంగా చెప్పింది లక్ష్మి. రుద్ర వెంటనే లక్ష్మిని ఎత్తుకొని కార్లో కూర్చోపెట్టి 5 నిమిషాల్లో హాస్పిటల్కి చేరుకున్నాడు. తన కల నిజమవుతుందేమోనని రుద్రకి భయంగా ఉంది. లక్కీ, నీకేం కాదు, నిన్ను బిడ్డని జాగ్రత్తగా చూసుకుంటాను. లక్ష్మిని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్తుండగా తన చేతిని పట్టుకొని భయంగా అన్నాడు రుద్ర. భయం నాకు కాదు, నీకే. నొప్పిని భరుస్తూ లక్ష్మి నవ్వుతూ అంది. మిస్టర్ రుద్ర, మీరు కూడా లోపలికి రావచ్చు డాక్టర్ అనటంతో రుద్ర కూడా మిగతా స్టాఫ్తో కలిసి లోపలికి వెళ్ళాడు. 7 గంటల నొప్పిని భరించిన తర్వాత లక్ష్మికి అబ్బాయి పుట్టాడు. మా అమ్మ కూడా నన్ను కనేటప్పుడు ఇంతే బాధపడుంటుందా? బిడ్డని చేతిలో ఎత్తుకున్న రుద్రాకి లక్ష్మిని చూడగానే దుఃఖం వచ్చేసింది. మిస్టర్ రుద్ర, డెలివరీ అయింది మీ భార్యకి, మీకు కాదు డాక్టర్ సీరియస్గా చెప్పి నర్సు వైపు తిరిగి, నువ్వేంటి నిలబడి చూస్తున్నావు? బేబీని తీసుకెళ్ళి క్లీన్ చెయ్యి. ఆ తర్వాత తల్లిని బిడ్డని కింద గదిలోకి మార్చండి డాక్టర్ చెప్పి వెళ్ళిపోయింది. రుద్రని చూస్తుంటే లక్ష్మికి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. నర్స్ రుద్ర చేతిలో బిడ్డని తీసుకుని బయటికి వెళ్ళింది. జిమ్ముకి వెళ్ళి కండలు పెంచటం కాదు, మాకులాగా గుండెని కూడా గట్టిగా ఉంచుకోవాలి. లక్ష్మి మొహం అలసటతో కళ్ళు మూసుకుపోతున్నాయి. కానీ చిన్నగా నవ్వుతూ అంది. 8 సంవత్సరాల తరువాత రుద్ర ఇంటికి చేరుకునేసరికి ప్రియా తండ్రి యశ్వంత్, రుద్ర తండ్రి కూడా అక్కడే ఉన్నారు. రుద్ర కూతురు చంద్రిక, కొడుకు సూర్య ఇద్దరూ పరిగెత్తుకుంటూ వచ్చి రుద్రాన్ని అల్లుకుపోయారు.
2 సంవత్సరాల క్రితం లక్ష్మి ఫ్రెండ్ ప్రత్యూషకి తన ఆఫీస్లో పనిచేస్తున్న జోసెఫ్కి పెళ్ళయింది. అమ్మేది ఇంకా రెడీ అవ్వలేదా? తన క్లోజ్ ఫ్రెండ్ కొడుకు ఫస్ట్ బర్త్డే, ఇప్పుడు కూడా ఇలా ఆలస్యంగా వెళ్తే ఎలా? రుద్ర అంటూ లోపలికొచ్చాడు. మేమెప్పుడో రెడీ అయిపోయాం, నీకోసమే ఎదురు చూస్తున్నాం తన తల్లి మాధవి అంటూ బయటకొచ్చింది. మీరందరూ ఉన్నారమ్మా, అసలు మీ కోడలు లక్కీ ఎక్కడా? రుద్ర అంటూ ఉండగా లక్ష్మి మెట్లు దిగి రావటం కనిపించింది. తనకి ఇష్టమైన తెల్లని చీర, ఆకుపచ్చ బోర్డర్, అదే రంగు బ్లౌజులో లక్ష్మి చాలా అందంగా కనపడింది. ఏంటి మన పెళ్లి రోజు కూడా ఇంత అందంగా లేవు, మళ్ళీ పెళ్లి చేసుకుందామా? ఫస్ట్ నైట్ మళ్ళీ వస్తుంది. రుద్ర దగ్గరికి వెళ్ళి లక్ష్మికి మాత్రమే వినపడేలా చిన్నగా అన్నాడు. అస్సలు బుద్ధి లేదు, పిల్లలొద్దు కానీ ఫస్ట్ నైట్ మాత్రం కావాలి. పెళ్ళైన 8 సంవత్సరాలకి ఇంకా ఫస్ట్ నైటా? రుద్ర భుజం మీద గిల్లుతూ అంది లక్ష్మి. అలా ఉన్నావా? ఇప్పుడు చూసినా కాలేజ్ పిల్లలా ఉన్నావు. అదే ఆ రోజు నాకు కనిపించావే ఆ రాత్రి, సన్నని నడుముతో ఎక్కడ ఎలా ఉండాలో అలా. ఆ రూపం నాకింకా గుర్తుంది. కొంచెం బొద్దుగా అయ్యావు కానీ బాగున్నావు రుద్ర కవ్విస్తూ అన్నాడు. మిస్టర్ డిమోన్, బాలేకపోయినా నాకు తప్ప వేరే ఆప్షన్ లేదు, తప్పదు లక్ష్మి నవ్వుతూ అంది. నువ్వు నా కోసమే పుట్టావు, అందరూ మన కోసం బయట ఎదురు చూస్తున్నారు, పద. లక్ష్మి చేతిని పట్టుకొని రుద్ర బయటికి నడిచాడు. కథ సమాప్తం. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.